హరే కృష్ణ. కృష్ణ అష్టమి రోజైతే కృష్ణుడి వేషాలు, గొల్లభామ వేషాలు వేసుకొని పిల్లలందరూ కూడా, చిన్నారులు ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు. అదిగో చూడండి, అందరూ చక్కగా ఎంతో బాగా నృత్యం చేస్తున్నారు కృష్ణుడి పాట పాడుకుంటూ. హరే హే నందగోపాల అనే పాటతో పాడుకుంటూ చాలా చక్కగా స్టెప్పులు వేస్తూ గొల్లభామలు, కృష్ణుడు ఎంతో బాగా నృత్యం చేస్తూ పిల్లలు ఆనందంగా, చిన్నారులు చూడముచ్చటగా ఉంది. చూసి ఆనందించండి. పిల్లలు చాలా చాలా బాగా చేస్తున్నారు. కృష్ణుడు కూడా చక్కగా పిల్లని గొయ్యి కూడా పాడుతున్నారు.
బృందావనమాలి రారా మా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగే చెయ్యాలి అల్లి బిల్లి కొంటె అల్లరి. బృందావనమాలి రారా మా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగే చెయ్యాలి అల్లి బిల్లి కొంటె అల్లరి. వెన్నెల ముగ్గులు దారులు వేసినందుకేరా, వీలలు గోలలు మాయలు నవ్వులు మాకు ఎంతో ఇష్టం లేరా. బృందావనమాలి మా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగే చెయ్యాలి అల్లి బిల్లి కొంటె అల్లరి. బృందావనమాలి రారా మా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగే చెయ్యాలి అల్లి బిల్లి కొంటె అల్లరి. బృందావనమాలి రారా మా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగే చెయ్యాలి అల్లి బిల్లి కొంటె అల్లరి.
ఇంత మంచి చక్కని పాటతో పిల్లలు చక్కగా డ్యాన్స్ చేసి మనని ఆనందపరిచారు. హరే కృష్ణ.